ఎంత అన్యాయంగా వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా మా పార్టీకి రావాలి. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కేంద్రంతో ఎలియన్స్ లో ఉందా లేదా? ఎలియన్స్ లో ఉండేటప్పుడు ప్రత్యేక హోదా కోసం ఎందుకు అడగట్లేదు? ఈ కూటమి ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. కేంద్ర ప్రభుత్వం వీళ్ళు సపోర్ట్ తీసేస్తే పడిపోతుంది. అలాంటప్పుడు ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేయాలా లేదా? అలాగే పోలవరం ఎత్తును ఎందుకు తగ్గించారు వీళ్ళు? ఎందుకు వీళ్ళు కాంప్రమైజ్ అయిపోతూ ఉన్నారు? అలాగే రాష్ట్రానికి కావాల్సిన హక్కులు ఏమైనా వీళ్ళు అడుగుతున్నారా? వీటన్నిటి మీద కూడా ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో అడుగుతుందని భయపడి ఈ రోజు మీరు ప్రతిపక్ష హోదా మా పార్టీకి ఇవ్వట్లేదు. కానీ మీరు చూస్తూ ఉన్నారు అప్పులు ఎంతగా మీరు పెంచేశారు. ఈ రోజు తొమ్మిది నెలల్లో లక్ష కోట్ల పైగా అప్పులు చేశారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు అన్నారు అతను ప్రతిపక్షంలో ఉండేప్పుడు కేవలం యాభై వేల కోట్ల అప్పులకే ఆ అప్పురత్న అవార్డు ఇస్తారట. మరి ఇప్పుడు అధికారంలో ఉండి వాళ్ళు తొమ్మిది నెలల్లో లక్ష కోట్ల పైగా అప్పులు చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా అప్పురత్న అవార్డు ఇవ్వాలి కదా. అలాగే అన్ని రకాలుగా ప్రజల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. మహిళలకి రక్షణ లేదు, చిన్నారులకి రక్షణ లేదు. డిఎస్సి అని చెప్పారు, ఒక్క ఉద్యోగం కూడా తీయని పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు ప్రవేశపెడితే అవేవి కూడా అమలు చేయకుండా ఈరోజు కొత్త పథకాలు చేస్తామని చెప్పి అవి కూడా ఇవ్వకుండా నిట్ట నిలువుగా మోసం చేశారు. కాబట్టి వీటన్నిటి మీద ప్రశ్నిస్తామని భయపడి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, అది న్యాయబద్ధంగా ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. అలాగే కౌన్సిల్లో కూడా ఈ సమస్యలన్నిటి మీద కూడా ప్రజల తరపున మేము పోరాటం చేస్తాం. మా ప్రతిపక్ష పార్టీ గొంతు నొక్కి ప్రజల గొంతు నొక్కాలని చూస్తూ ఉన్నారు. కానీ ప్రజల తరపున మా పార్టీ ఎప్పుడు పోరాటం చేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడేయండి.
సార్, నాలుగు మీడియా సంస్థల పైన నిషేధం విధించింది ఆ అసెంబ్లీ అప్రకటితంగా. నాలుగు జర్నలిస్టుని ఇప్పటి వరకు ఆ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అలా చేసింది. ఏమంటారు?
ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలనకి పరాకాష్టే ఐదు ముఖ్యమైనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఛానళ్ళని, నాలుగు పూర్తిగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అగ్రభాగాన ఉన్నటువంటి ఛానల్స్ అయినటువంటి టీవీ నైన్ని, ఎన్టీవీని, సాక్షిని, టెన్ టీవీని కూడా నిషేధించింది.
నాలుగు.
దీనికి కారణం ఏంటి? ప్రతిపక్షంలో గొంతు వినిపించకుండా ప్రతిపక్షాన్ని అసెంబ్లీ నుంచి దూరం చేయడం, ప్రజలకి వీళ్ళు చేసే తప్పుల నుంచి పక్కదారి పట్టించడానికి మీడియా వ్యవస్థల్ని కూడా పక్కకు నెట్టేయడం. ఈ దేశ చరిత్రలో ఎప్పుడైనా